ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు వార్త చూసినట్లయితే పంచాయతీ ఉద్యోగులకు నెల నెల జీతాలు ప్రభుత్వ ఉద్యోగులతో పాటే చెల్లింపు చెల్లించండి అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే గ్రామ పంచాయతీ వ్యవస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులు దాదాపు వారు ఎనభై నుంచి తొంభై వేల మంది వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకు ప్రతి నెల జీతాలు అయితే రావడం లేదు. అంటే ఎట్లా వస్తుంది అంటే వాళ్ళకు త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంది. కొంతమందికి అయితే సిక్స్ మంత్స్ కూడా ఇంకా రాని పరిస్థితి. సో అట్లా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులతో పాటే వాళ్ళకు కూడా జీతాలు చెల్లించమని గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇది ఎప్పటి నుంచి అమలుకు వస్తుందో అయితే తెలియదు. ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలనే ఇకపై నెల నెలా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల్లో తొంభై రెండు వేల మూడు వందల యాభై మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వారికి ప్రతి నెల నూట పదహారు కోట్ల రూపాయల జీతాలను ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుందని వారు తెలపడం జరిగింది. కాబట్టి వెంటనే వారందరికీ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే పంచాయతీ ఉద్యోగులందరికీ ప్రతి నెల జీతాలు అందించాలని చెప్పేసి సీఎం ఆదేశించడం జరిగింది. ఇది ఒక మంచి వార్తే. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.